Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వెడ్నెస్డే అనమాట, అంటే ఇది వెడ్నెస్డే వ్లాగ్. సో నేను ఐషు అయితే ఇప్పుడే వాకింగ్కి వెళ్ళొచ్చాము. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. సో ఏం ఉప్మా అంటే కరాచీ రవ్వ తినదు, సో గోధుమ రవ్వ ఉప్మా అనమాట. ఈ షెల్ఫ్ అంతా మొన్నే ఖాళీ చేశాను కదా, మళ్ళీ ఫుల్ అయిపోయింది. కరాచీ రవ్వ ఎలాగో మా ఐషు తింది కదా, సో అందుకని ఇంకా గోధుమ రవ్వ ఉప్మా చేసేస్తున్నాను అనమాట ఇవాళ. ఇంకేంటండి, మీరు సమ్మర్ వెకేషన్స్కి ఎక్కడికైనా వెళ్తున్నారా? వెళ్తే కనుక కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట, ఇంటి దగ్గరే ఉంటున్నాము ఈ ఇయర్ అంతా కూడా. సమ్మర్ వెకేషన్స్ ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే సంక్రాంతికే కదా వెళ్ళొచ్చాము అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇంక ఈ ఇయర్ వెళ్ళట్లేదు. సమ్మర్ హాలిడేస్లో అస్సలు వెళ్ళము ఎప్పుడు కూడాని. సో ఈ ఇయర్ కూడా సమ్మర్ హాలిడేస్లో వెళ్ళట్లేదు. మేబీ క్రిస్మస్ హాలిడేస్ కానీ దసరా హాలిడేస్ కానీ చూస్తామన్నమాట. ఎందుకంటే పిల్లలిద్దరూ వేరు వేరే స్కూల్స్ కదా, సో హాలిడేస్ కూడా ఒకే టైంలో ఇవ్వట్లేదు. అన్ని స్కూల్స్కి ఒకసారి ఇస్తుంటే మా ఇషూ స్కూల్కి ఇంకొకసారి ఇస్తున్నారు. సో చూడాలన్నమాట, కుదిరితే వెళ్తాము, లేదంటే లేదనమాట. దసరా హాలిడేస్కి కూడా మా ఇషుకి అయితే ఎలాగో క్రిస్మస్కి హాలిడేస్ ఉండవు, ఓన్లీ దసరాకే ఇస్తారు హాలిడేస్ మా ఇషు స్కూల్లోని. ఐషుకి అయితే దసరా హాలిడేస్ ఇంకా సమ్మర్ హాలిడేసే ఉంటాయి. ఇంకా సంక్రాంతికి కానీ, సంక్రాంతికి ఎలాగో ఏ స్కూల్లోనే ఇవ్వరు. ఇంకా క్రిస్మస్కి అయితే అన్ని స్కూల్లో ఒక 10 డేస్ అలా ఇస్తారు. ఐషు స్కూల్లో ఇవ్వరనమాట. ఇంక ఇద్దరు వేరు వేరు స్కూల్స్ కాబట్టి ఒకరికి ఒకసారి ఇస్తే ఇంకొకరికి ఇంకోసారి ఇస్తున్నారనమాట. అంటే మా చిన్నోడికి ఫస్ట్ హాలిడేస్ ఇచ్చేస్తారు, అవి కంప్లీట్ అయ్యే టైంకి ఐషుకి ఇస్తున్నారు దసరా హాలిడేస్. సో అందుకే ఇంకా దసరా హాలిడేస్లో వెళ్ళడానికి కూడా కుదరదు. ఇంకా సంక్రాంతికి అయితే మొన్న ఒక 15 డేస్ లీవ్ పెట్టుకుని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా దసరాకి ఎలాగో వెళ్ళలేదని చెప్పేసి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత పాపం మా ఐషు చాలా స్ట్రగుల్ అయిపోయింది. ఒక 15 డేస్ క్లాస్ వర్క్లు అవన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ వెంటనే ఎగ్జామ్స్ కూడా వచ్చేసినాయి అనమాట. చదువుకుని అదంతా చాలా ఇబ్బంది అయిపోయింది ఐషుకి. ఇంకా మా చిన్నోడికి కూడా హోంవర్క్ చాలా ఎక్కువైపోయింది. సో హాలిడేస్ ఇచ్చినప్పుడే వెళ్ళాలి, లీవ్ పెట్టుకుని అయితే వెళ్ళకూడదు అనుకున్నాను అనమాట. పాపం చాలా ట్రబుల్ అయిపోయింది మా ఐషుకి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వీళ్ళు తినకుండా ఆడుకుంటున్నారు. సో ఇంకా నేనే బౌల్స్లో పెట్టేసి ఇచ్చేసాను. మా ఐషు ఏమో సీతారామ లక్ష్మణ హనుమాన్ గురించి ఇండివిజువల్ బుక్స్ ఉన్నాయి, సో అవి చదువుకుంటుంది. అవి చదివిన తర్వాత మా చిన్నోడికి స్టోరీలాగా చెప్తుంది అనమాట, ఆ క్యారెక్టర్స్ గురించి, సీతారాముల గురించి అదిని. సో మా చిన్నోడు కూడా చాలా ఇంట్రెస్ట్గా వింటున్నాడు. ఇంకా రామాయణం బుక్ కొనమని అడుగుతుంది. ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు తీసుకుంటానని చెప్పాను అనమాట. ఈసారి రామాయణ మహాభారత బుక్స్ కొనివ్వాలి ఐషుకి. చాలా ఇంట్రెస్ట్గా చదువుతుంది బుక్స్ అయితేనే. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికని కిచెన్లోకి వచ్చేసాను. జున్ను కర్రీ చేద్దామని జున్ను ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఈ లోపల ఏమంటే కొబ్బరి బొండాలు ఉన్నాయి కదా, సో ఇవి కొట్టేసి ఇచ్చేస్తే వాళ్ళిద్దరూ తాగుతారనేసి ఇవాళ ఉప్మా కదా ఎలాగోని, సో ఇంకా కొడుతున్నాను అనమాట. ఎంత ట్రై చేసినా కూడా ఇది అస్సలు రావట్లేదు, లోపలికి ఉందన్నమాట. కొబ్బరికాయ అయితే చాలా పెద్దది ఉంది కానీ దానికి కట్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టేసింది నాకు. ఇంకా వీళ్ళకైతే మంచిగా కొబ్బరి నీళ్ళు అయితే ఎవ్రీడే ఇస్తున్నాను అనమాట, ఎందుకంటే సమ్మర్ కాబట్టి. ఇంకా వీళ్ళని కొంచెం అట్రాక్ట్ చేయడానికి గాజు గ్లాసుల్లోని కప్స్లోని అలా వేసిస్తున్నాను. నార్మల్గా ఇస్తే మాత్రం కోకోనట్ వాటర్ తాగడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట ఇద్దరు కూడాని. కొబ్బరికాయ లోపల గుంజ అయితే చాలా ఉంది, కాకపోతే తీసే ఓపిక లేదు, ఎందుకంటే చాలా కట్ చేయాలి తీయాలంటేనే. సో ఇంకా తీయట్లేదన్నమాట. నాకైతే చాలా ఇష్టము. ఇంకా వీళ్ళిద్దరికైతే ఇలాగ గాజు గ్లాసుల్లో వేసి ఇచ్చేస్తే వీళ్ళు కంప్లీట్ చేసేస్తున్నారనమాట. కర్రీ కోసం జున్ను ప్రిపేర్ చేసేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇలాగ ముక్కల్లాగా కట్ చేసేసుకున్నాను అనమాట. చూడ్డానికి కేక్ ముక్కల్లా భలే ఉంటుంది. మా చిన్నప్పుడు అమ్మ రెగ్యులర్గా చేసేదనమాట ఈ కర్రీ, చాలా ఇష్టం మాకు, చాలా బాగుంటుంది కూడాని. సో అమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నాను ఈ కర్రీ. ఇంకా ఆనియన్స్ అవన్నీ కూడా ఫ్రై అయిపోయి టొమాటోస్ మగ్గించుకుంటున్నాను అనమాట. ఇంతకీ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని గిన్నె అంతా అప్లై చేసేసుకోవాలి. అప్పుడు జున్ను తీసుకునేటప్పుడు గిన్నెకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుంటామో అన్ని ఎగ్స్ బీట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే జున్ను అంత ప్లఫీగా వస్తుంది. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసుకున్న జున్ను బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఆ గిన్నెలో పెట్టేసుకుని, అంటే డబల్ బాయిలర్ మెథడ్ ఉంటుంది కదా, సో సేమ్ అదే మెథడ్లో కుక్ చేసుకోవాలన్నమాట. అలా కుక్ చేసుకుంటే జున్ను కుక్ అయిపోతుంది. మనం మధ్య మధ్యలో చాక్ పెట్టి చెక్ చేసుకుంటూ ఉంటే ఆ చాక్ అంటుకోకపోతే ప్రిపేర్ అయిపోయినట్టే. సో స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుని ముక్కల కింద కట్ చేసుకుని కర్రీ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. వీళ్ళిద్దరూ ఏం చేశారంటే ఆ బాల్ ఉంది కదా, ఆ బాల్ని మంచం కింద పడేశారనమాట. సో చీపురు కట్ట పట్టుకెళ్ళి మరీ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఎందుకు అవన్నీ తీస్తున్నారని అడిగితే మా చిన్నోడు నాకు చెప్తున్నాడు అనమాట, బాలు మంచం కింద పడిపోయింది ఆడుకోవడానికి అనేసి చెప్పేసి. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి ఇంట్లో మాకు పని పాట ఏం లేదనమాట. చాలా బోర్ కొడుతుంది. మా హస్బెండ్ ఉంటే అది అందివ్వు ఇది అందివ్వు అని చెప్పేసి పిలుస్తూనే ఉంటారు. సో ఆయన ఇంటి దగ్గర లేకపోతే మా ముగ్గురికి చాలా బోర్ కొడుతుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత స్వీట్ కార్న్ ఉంటే అది బాయిల్ చేశాను. ఇంకా నిన్నేమో చాక్లెట్ ప్యాన్ కేక్ చేశాను కదా, కొంచెం బ్యాటర్ ఉంటే అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇవాళ అయితే చాక్లెట్ ప్యాన్ కేక్ ఒక 3 అయినాయి, ఇంకా వేసేసి ఇచ్చేసాను పిల్లల కోసము. మా చిన్నోడు దేంతో ఆడుతున్నాడంటే పెద్ద ఎరేజర్ ఇది, దాన్ని మధ్యలోకి కట్ చేసేసాడు. మధ్యలోకి విరగొట్టేసి దీంతో ఆడుకుంటున్నాడు. కింద నుంచి రాళ్ళు తీసుకుని వచ్చారు వీళ్ళు, ఇంకా రాళ్ళతో ఆడుకునేవారు అనమాట. వాళ్ళ డాడీ ఏమో ఏ టీవీకైనా ఇంకా గ్లాసెస్ ఉన్నాయి కదా, డోర్ గ్లాసెస్, వాటికి తగిలితే డేంజర్ అని చెప్పేసి ఆ రాళ్ళు అయితే డస్ట్బిన్లో పడేస్తారనమాట. సో వీళ్ళు ఏం చేశారంటే ఎరేజర్స్తో ఆడుకుంటున్నారు ఇప్పుడు. ప్యాన్ కేక్ కంప్లీట్ అయ్యేలోపు కార్న్ కూడా ఉడికిపోయింది. పిల్లలైతే ప్యాన్ కేక్ తిన్నారనమాట. సో నేను కార్న్ తింటున్నాను, నేనైతే చాక్లెట్ తిన్నాను కాబట్టి. ఇంకా మా చిన్నోడికైతే చాలా బాగా నచ్చినాయి. అసలు యాక్చువల్గా నిన్న కలిపిన బ్యాటర్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇవాళ వేసాను కదా, నిన్నటికన్నా ఇవాళ ఇంకా ప్లఫీగా బాగా వచ్చినాయి అనమాట ప్యాన్ కేక్స్ అయితే. మిల్క్ కాచాను, చల్లారిపోయినాయి. సో మేగడంతా తీసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. ఇది వరకు అయితే చక్కగా రోజు మిల్క్ కాచేసుకుని ఆ మేగడంతా స్టోర్ చేసి నెయ్యి చేసుకునేదాన్ని అనమాట. ఈ మధ్యన మళ్ళీ బద్ధకం వచ్చి మిల్క్ కాయడం మానేశాను. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇవాళ నుంచే స్టార్ట్ చేశాను మళ్ళీ నెయ్యి చేసుకుందామని చెప్పేసి మేగడంతా స్టోర్ చేసుకోవడము. మేము హెరిటేజ్ మిల్క్ వాడేవాళ్ళము, అవైతే ఆవు పాలు. ఇప్పుడైతే కంట్రీ డిలైట్ వాడుతున్నాము, గేదె పాలు అనమాట.
ఇంకా కంట్రీ డిలైట్ అయినా హెరిటేజ్ అయినా ఏదైనా సరే ప్యూర్ మిల్క్ అయితే కాదు. సో ఇంకా తప్పదు కాబట్టి అవే వాడుతున్నాము. కంట్రీ డిలైట్లో అయితే మీగడ బాగా వస్తుంది. సో ఇంకా నెయ్యి చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. దట్టు గేదె పాలు కదా అని చెప్పేసి కంట్రీ డిలైట్ ప్యాకెట్ అయితే వేయించుకుంటున్నాము. ఇంకా కర్డ్ అయితే హెరిటేజే వాడుతున్నాము, ఎప్పటి నుంచో హెరిటేజే వాడుతున్నాం అనమాట. ఇంకా ఏ కర్డ్ ప్యాకెట్ అయినా కూడా విశాఖ కానీ ఇంక తిరుమల కానీ ఏదైనా కూడా మా హస్బెండ్కి నచ్చదనమాట టేస్ట్. సో ఇంకా ఫస్ట్ నుంచి హెరిటేజే వాడుతున్నాము, ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాము. సో ఇప్పుడు ఏం చేసుకుంటున్నామంటే బొబ్బట్లు చేసుకుంటున్నాము. ఖాళీగా ఉండి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో కొంచెం టైంపాస్ అవుతుందని ఇలా ఏదో ఒకటి కుక్ చేసుకుంటున్నాము. నైట్ డిన్నర్ తర్వాత, ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మీలో ఎంతమందికి స్వీట్ తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి. నాకైతే లంచ్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఏదైనా స్వీట్ తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా మా ఐషుకి అయితే బొబ్బట్లు చాలా ఇష్టం అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి మిగిలిపోతే ఇలా చిన్న చపాతీలాగా చేసి కాల్చాను. నైట్ డిన్నర్లోకి అయితే రైస్ పెట్టేశాను. మార్నింగ్ జున్ను కర్రీ చేశాను కదా, సో కర్రీ కొంచెం ఉందన్నమాట. ఇంకా రసం కూడా ఉంది. ఇంకా పిల్లలు ఏమడిగారంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగారు. సో ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తే నేను కూడా కర్రీ ఏం చేయక్కర్లేదు కదా అని చెప్పేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా తినేటప్పుడు ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. రీసెంట్గా మా చిన్నోడు ఒక ఇంగ్లీష్ సాంగ్ ఒకటి డ్యాన్స్ నేర్చుకున్నాడు. సో అదే కట్టి చూపిస్తున్నాడు అనమాట. సో సాంగ్స్ అయితే భలేగా పాడతాడు, డ్యాన్స్ కూడా బాగానే వేస్తాడనమాట. ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఆడుకుంటున్నారు. సడన్గా మా చిన్నోడు ఫ్యాంటు జర్కిన్ ఎందుకు వేసుకుంటున్నాడంటే క్లైమేట్ కూల్గా ఉందన్నమాట, వర్షం పడింది. సో ఇంకా చలేస్తుందని చెప్పేసి లోపల నుంచి జర్కిన్ అవన్నీ తీసుకుని వేసేసుకున్నాడు. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ స్క్రాంబుల్ ఎగ్ చేసేసుకున్నాను అనమాట. నేను పిల్లల కోసం అయితే ఒకలాగా చేస్తాను, ఇంకా మా హస్బెండ్ తినేలాగైతే ఇంకొకలా చేస్తాను. పిల్లలు తినేటప్పుడు అయితే నేను మిరియాల పొడి అయితే వెయ్యను. మిరియాల పొడి కూడా వేసుకుంటే పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. సో పిల్లలు కొంచెం స్పైసీగా ఉంటే అంత తినరు కాబట్టి మిరియాల పొడి వేయకుండా లైట్గా కారం వేసేసి చేసేస్తాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెన్ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, స్టవ్ అదంతా కూడాని, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ థర్స్డే కాబట్టి. So thank you for watching. Take care. Bye.